నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మీరే మా బలం, బలగం, మీరే మా యువ సైన్యం అన్న సీఎం జగన్మోహన్ రెడ్డి వారిని కేవలం తన స్వార్థానికి వాడుకున్నారు. వారికి ఇచ్చేది 5,000 రూపాయలే, కానీ వారిని ఎడాపెడా వినియోగించుకున్నారు. ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేయించేలా పెన్షనర్లపైన ఒత్తిడి తెచ్చారు వైసీపీ నేతలు. ఇన్నాళ్లు తమను ఉపయోగించుకున్న వైసీపీ వల్ల ప్రయోజనం ఉండదని భావించిన వాలంటీర్లు వాస్తవాలు గ్రహించారు. తామేం చేయాలో ఆలోచించుకున్నారు. దీంతో వాలంటీర్ నుంచి వైసీపీకి ప్రతిఘటన మొదలైంది. విచ్చలవిడిగా తమ ప్రచారంలో వాలంటీర్లు వినియోగించుకుని ఓట్లను కురిపించుకోవాలని కలలు కన్న వైసీపీ నేతలకు బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. ఏ రకంగానూ ప్రభుత్వ కార్యకలాపాలు, ఎన్నికల విధుల్లో వాలంటీర్లు వినియోగించడానికి వీల్లేని విధంగా ఈసీ కొరడా జులిపించడంతో అధికార పార్టీ నేతలు విలవిల్లాడిపోతున్నారు. తాము చేసిన పాపాన్ని TDP పై నెట్టేద్దామని ప్రయత్నించారు. వాలంటీర్లు లేకుంటే మా ఆశలు గల్లంతే అని భావించిన వైసీపీ నేతలు రాజీనామాలు చేసి తమ ప్రచారంలో పాల్గొనాలంటూ వారిపైన తీవ్ర ఒత్తిడి తెస్తున్నారు. అయినా వాలంటీర్లు రాజీనామా చేసేందుకు ముందుకు రావడం లేదు. దీంతో వారిని బెదిరించి డబ్బులను ఎరగా చూపైనా రాజీనామాలు చేయించేందుకు పన్నాగాలు పన్నుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న 2.5 లక్షల మంది వాలంటీర్లలో రాజీనామాలకు రెడీ అయింది మాత్రం 7,000 మందే. అంటే ఇంకా రాజీనామాలు చేయకుండా ఉన్నవారు 2,43,000 మంది పైమాటే. గన్నవరం, విజయవాడలో రాజీనామాలు చేసిన వాలంటీర్లు TDP లో చేరిపోతుండటంతో వైసీపీ నేతలకు మింగుడు పట్టం లేదు. వాలంటీర్ల ప్రత్యక్ష సహకారం వైసీపీ నేతలకు లేకపోవడంతో ఏం చెయ్యాలో దిక్కుతోచడం లేదు. గతంలో గడప గడపకు కార్యక్రమం నిర్వహించిన సమయంలోనూ వాలంటీర్లే కీలకంగా వ్యవహరించారు. ఏ ప్రాంతానికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, వైసీపీకి అనుకూలంగా ఉండేది ఎవరు, నిరసనలు తెలిపే సున్నిత ప్రాంతాల సమాచారం పార్టీ నేతలు, కార్యకర్తల కంటే వాలంటీర్లకే ఎక్కువగా తెలిసేది. ఇలాంటి సమాచారం ముందే ఎమ్మెల్యేలకు ఇచ్చేవాళ్ళు. దీంతో దానికి తగ్గట్టుగా రూట్ మ్యాప్ సిద్ధం చేసుకుని ఇంటింటికి వెళ్లేవాళ్ళు. ఇంటింటి సమాచారం సంపూర్ణంగా సేకరించిన వాలంటీరుంటే తమకు బాగా ఉపయోగంగా ఉంటుందని భావించి ఇప్పుడు రాజీనామాలు చేసైనా ప్రచారంలోకి రావాలని ఒత్తిడి పెంచుతూ కొన్ని చోట్ల బెదిరింపులకు సైతం దిగుతున్నట్లు సమాచారం. వాలంటీర్లలో చాలామంది డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళంతా ప్రస్తుతం ప్రచారంలో పాల్గొంటే తమ పైన ఎక్కడ కేసులు నమోదవుతాయోనని భయపడుతున్నారు. ఒకవేళ కేసులు నమోదైతే ఇక భవిష్యత్తులో ఉన్న అవకాశాలు దూరం అవుతాయని, అందుకే తమ పిల్లలను ఎట్టి పరిస్థితుల్లో బయటకు పంపించేది లేదంటూ వాలంటీర్ల తల్లిదండ్రులు సైతం తేల్చి చెప్తుండడంతో వారు వైసీపీ నేతలకు దూరంగా ఉంటున్నారు. తల్లిదండ్రులు తమ పిల్లల జీవితాలతో చెలగాటమాడితే ఊరుకునేది లేదంటూ హెచ్చరించడంతో వైసీపీ నేతలకు మైండ్ బ్లాక్ అయ్యేలా ఉంది. అటు వాలంటీర్లకు తాము వ్యతిరేకం కాదని TDP నేతలు ముందు నుంచి చెప్తూనే ఉన్నారు. TDP, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రాగానే రాష్ట్రంలోని వాలంటీర్ల జీవితాలను మార్చే విధంగా నిర్ణయాలు తీసుకుంటామని మాజీ సీఎం TDP అధినేత chandrababu naidu హామీ ఇవ్వడంతో వాలంటీర్లు ఊపిరి పీల్చుకుంటున్నారు. తమ ప్రభుత్వం ఏర్పడగానే వాలంటీర్లకు నెలకు 30,000 నుంచి 50,000 వరకు సంపాదించే విధంగా కృషి చేస్తానని బాబు హామీ ఇచ్చారు. యువతకు స్కిల్ డెవలప్మెంట్తో పాటు ఐటీఐ అభివృద్ధి చేసి యువతకు ఉపాధి అవకాశం కల్పిస్తామని, రాష్ట్రంలో పాలనను గాడిలో పెట్టే బాధ్యతను తానే తీసుకుంటున్నానని TDP అధినేత చంద్రబాబు అంటున్నారు. సర్వే ఫలితాలు కూడా వైసీపీకి వ్యతిరేకంగా వస్తుండడంతో వాలంటీర్లు తమ భవిష్యత్తు కోసం కొంతకాలం పాటు మౌనంగా ఉండాలని, TDP అధికారంలోకి వచ్చాక తమ ఉద్యోగాలకు డోకా లేకుండా చూసుకుంటున్నారు. వాలంటీర్ల ధిక్కారం జగన్కు దిమ్మ తిరిగేలా చేస్తుంది. వాలంటీర్ల విషయంలో జగన్ అస్త్రం బూమరంగ్ అవుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.